భారతిలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి ఏదైతే విగ్రహాన్ని వ్యతిరేకించడం చాలా బాధాకర విషయం. ఆయన హిందీ, తెలుగు భాషల్లో పాడిన వ్యక్తి. రవీంద్ర భారతిలో విగ్రహాన్ని పెడితే కావల్చుకొని వ్యతిరేకించడం చాలా బాధాకర విషయం. ఏంటంటే వాళ్ళు సమైక్యవాదం పాడలేదని చెప్పి ఏదో చనిపోయిన వ్యక్తి మీద ఏదో నింద వేసి వాళ్ళు ఆపాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పుడు రవీంద్ర భారతి ఏర్పడ్డది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు విగ్రహాలు ఏదైతే తెలంగాణ వాళ్ళని కూడా మేము గౌరవిస్తాం. మేము తెలంగాణనే. విగ్రహాలు పెట్టడానికి వేరే ఏదైతే పెట్టేటప్పుడు అభ్యంతరం లేకుండా అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మన విగ్రహాలు కూడా పెట్టాలి అక్కడ అని చెప్పి అడగడం న్యాయం తప్ప ఏదో పెట్టే విగ్రహాలు వ్యతిరేకించడం చాలా బాధాకర విషయం. ఈరోజు క్రాంతి దళే అనే ఒక నాయకుడు ఇష్టానుసారంగా మాట్లాడడం ఏదైతే ఈ రోజుల్లో చూస్తున్నాం, తెలంగాణ ఏర్పడ్డాక గోబ్యాక్ మార్వాడి, గోబ్యాక్ రే ఆంధ్రోడా అని చెప్పి తిట్టి వాళ్ళందరినీ వెళ్ళిపోతే మీరు కాసిం రజ్వీకి వారసులా? కాబట్టి తెలంగాణలో ఇలాంటి వాళ్ళు ఏదైతే ఉన్నారో పొలంలో మొలుకు చెట్టు ఎట్లా ఉంటుందో అది ఏరి పాడేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది వీళ్ళని. కాబట్టి ఏదైతే ఆ రోజుల్లో సమైక్యవాద ఉద్యమంలో బాలసుబ్రహ్మణ్యం గారు పాడలేదు అని చెప్పి నింద వేయడం తప్ప బాలసుబ్రహ్మణ్యం గారు ఏ విషయంలో కూడా ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు, అందరికీ పాడిండు కాబట్టి మేము గౌరవిస్తాం. ఖచ్చితంగా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహ ఆవిష్కరణ జరగాల్సిందే. అదే రకంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరిని కించపరిచేలాగా మాట్లాడితే మేము ఊరుకునేది లేదని మేము డంకాపదంగా మనవి చేస్తున్నాం. ఏదైతే గో బ్యాక్ మార్వాడి అని చెప్పి, గో బ్యాక్ అరే ఆంధ్రోడా వెళ్ళిపో అని చెప్పి చెప్పడం, మీరు ఏమన్నా కాసిం రజ్వీకి వారసులా, లేదా కాసిం రజ్వీకి మీరు ఈ ఒక తెలంగాణ ప్రాంతానికి ఇచ్చే చెప్పడం కోసం వెనకాల నుంచి భాగవతులు ఆడుతుర్రా అని చెప్పి నేను చెప్తున్నా. ఏదైతే మేము పెట్టినటిని గుల కొడతాం అని చెప్పి అనడం, మేము గుల కొడితే ఊరుకునేది లేదు, మేము కూడా తక్కువ లేదు. ఏదైతే మేము శాంతిస్తున్నాం, ఎప్పుడు కూడా మాట్లాడొద్దు అనుకున్నాం, కానీ మీరు కావాల్సుకొని రెచ్చగొడుతుర్రు. ఈనాడు ఏదైతే ఆంధ్రప్రదేశ్కు రాజధాని హైదరాబాద్ అయిందో, హైదరాబాద్లో అందరు నివసించడానికి అవకాశం ఉంది కాబట్టి తెలంగాణ ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని ఇలాంటి కలుపు మొక్కల్ని ఏరేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని డంకాబద్ధంగా చెప్తూ, మేము గాజులు పెట్టి కూర్చోలే, మేము కూడా అవసరమైతే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఎట్లా కూలగొడతారో మేము గట్టిగా నిలబెట్టి మేము వాళ్ళను హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఎంతో మంది రాజకీయ నాయకులు ఏదైతే సమైక్య యాత్ర ఉన్నప్పుడు ఆ రోజుల్లో తెలంగాణ అంటే కార్యకర్తలను కొట్టిన నాయకులు పార్టీలు మారి ఈరోజు జై తెలంగాణ అన్న నాయకులు మంత్రులు కూడా అయిన వాస్తవం తెలుసు. కాబట్టి మీరందరూ కూడా గ్రహించాలే తప్ప ఈనాడు పెట్టే విగ్రహాన్ని వ్యతిరేకించడం మంచి పద్ధతి కాదని కోరుతున్నాం.